ఇంకా సిమ్లో పెట్టేద్దాం మనము. నీట్గా ఇలా ముళ్ళు లేకుండా మలార కుడితే మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. మొత్తం ఈ చూడండి. బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఉప్పు చేప అనమాట. చూసేయండి ఎలా ఉంది ఈ చేప. ఈ చేప ఈ చేప పేరు వచ్చేసి కుబ్బాత్ అంటారు, సిమిచ్ మాల అంటారు అనమాట కువైటీ వాళ్ళు. దీని ఇది మనం మన భాషలో చెప్పుకోవాలంటే ఉప్పు చేప, ఎండు చేప, ఉప్పులో ఊరబెట్టిన చేప అనమాట ఈ చేప. ఈ చేపను ఎలా చేయాలా ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. స్కిప్ చేయకుండా చూడండి. నేను కటింగ్ నుంచి వంట పూర్తయ్యే వరకు మొత్తం అంతా ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఉడికించాను, క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేయండి. అలసందలు మెయిన్ అండి, రైస్ లేక అలసందలు వేస్తారు. ఉడికించి పెట్టుకున్నాను. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి, ఉడికించేయడం అనమాట. మీరు కూడా ఉడికించుకొని పెట్టుకోండి. ఇంకా వచ్చేసి ఆనియన్, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, బహరాత్ ముషక్కిల్ అండి, ఇవన్నీ వేయాలి. ఓకేనా? ఇంకా నేను నేనేం చేస్తున్నానంటే ఇవి వచ్చేసి నూక అనమాట. మన గోధుమ నూక లాగా ఉంటుంది ఇది. వీళ్ళు జీరిష్ అంటారు. ఇది చేపల కర్రీలో తింటారనమాట. ఇది కూడా చేస్తున్నాను. అన్నీ లాగ్ లాగ్ చేస్తున్నాను అనమాట. పర్టికల్గా అయితే మొత్తం అన్నీ చూపిస్తాను ఏమేమి చేస్తున్నాను ఏంటి అనేది. ఓకేనా? ఇంకా ఇవి వచ్చి సమోసాలు అనమాట. సమోసాలు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇంకా వచ్చేసి వైట్ రైస్, తీపన్నం కూడా చేస్తున్నాను. వీళ్ళు చేపల అన్నంలో తీపన్నం చేసుకుంటారు అనమాట. చేపల కర్రీకి తీపన్నం చేసుకుంటారు. ఓకేనా? దానికి కావాల్సిన ఆకుకూర వచ్చి ఒకటి వచ్చి సోయా ఆకు అనమాట, ఇష్వింత్ అంటారు. ఇంకొకటి కొత్తిమీర కర్రీ కోసం అనమాట. ఇది డీప్ ఫ్రిడ్జ్లో ఉండేది, ఫ్రెష్ కూడా వేస్తాను. నేను ఒక్కొక్కటి వేసేటప్పుడు మీకు చూపిస్తాను క్లారిటీగా, చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలో ఏంటి అనేది. ఈ చేప పేరు కుబ్బాత్ అంటారండి. కుబ్బాత్ అంటే సిమెచ్ మాల అంటారు, కుబ్బాత్ అంటారు. మన ఉప్పు చేపలాగా అనమాట ఇది. సేమ్ ఉప్పు చేప చూడండి ఎంత ఉప్పు ఉందో కనిపిస్తుందో చూడండి, అంతా ఉప్పే అనమాట ఈ చేప అంతా. ఈ చేప ఇది ముందు రోజే మనం నానబెట్టుకోవాలి, లేదంటే ఉప్పు చేప అసలు తినలేము. చూ చూసే టైం ఎంత అయింది కనిపిస్తుందా లైటింగ్కి? రెండు అయింది, రాత్రి రెండు అనమాట. చూసేయండి నైట్ అనమాట. నైట్ రెండు రెండు గంటలకి నేను ఈ చేప కట్ చేసి నానబెడుతున్నాను. ఎందుకంటే ఇంకా రేపు మధ్యాహ్నం మనం వంట చేయాలి, అందుకు ఇప్పుడే నానబెడుతున్నాను. ఈ ఉప్పు చూసేయండి, అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసేయండి, అన్నీ ఇలా ముక్కలుగా కట్ కట్ చేసుకున్నాను అనమాట. నేను చూడండి, ఈ కత్తితో కట్ చేసుకోవాలి, లేదంటే అది తెగదు. మామూలు చాకుతో అయితే తెగదు, చాలా గట్టిగా ఉంటుంది. ఓకేనా? ఇది మనం ఇప్పుడు చూడండి, వాటరు రెండు మూడు సార్లు కడుక్కొని ఉప్పు అంతా చూడండి, ఉప్పు అంతా ఉంది కదా, ఈ వాష్ చేసుకొని ఇది ఇప్పుడు నానబెట్టుకోవాలన్నమాట. దీన్ని బాగా ఎంత నానితే ఎంత బాగుంటుందండి. ఇది ముక్క కూడా సాఫ్ట్ అవుతుంది, లేదంటే చాలా హార్డ్గా ఉంటుంది అనమాట, గట్టిగా ఉంటుంది ముక్క. ఉప్పు చేపలంతా మనము ఎప్పుడైనా కానీ ఒక ముందు రోజు నానబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ఇలా వాష్ చేసి మొత్తం నీళ్ళు పట్టేసి ఫుల్గా దీని నిండా నీళ్ళు పట్టేసి నైట్ అంతా నానబెట్టేస్తాను. ఇప్పుడు ఇది రెండు మూడు సార్లు వాష్ చేసి దీన్ని ఫుల్గా వాటర్ పెట్టేసి పెట్టేస్తాను అనమాట. ఓకేనా? ఫుల్ ఫుల్ ప్రాసెస్ చూసేయండి. ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. లేదంటే మీకు అర్థం కాదండి ఏ చేపైనా. చూడండి, ఈ చేపనైతే ఉడికించుకున్నాను. ఇది త్రీ ఫోర్ టైమ్స్ వాటర్ అన్నీ చేంజ్ చేశాను అనమాట. మూడు సార్లు నాలుగు సార్లు ఈ నీళ్ళన్నీ తీసేసాను. ఇవి తీయకపోతే ఉప్పుగా ఉంటుందన్నమాట ఈ చేప. ఇలా మొత్తం చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికింది, మెత్తగా. చూడండి, ఇంత ఉడికించుకున్నాను. ఇది ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చూడు, ఇది ఎంత పొట్టు ఉండదు కదా, ఈ ఉప్పు చేపకంతా ఇలా తీయాలి, లేదంటే నీచు వాసన అనేది ఉంటుంది. ఈ మొత్తం ఇలా దీనిపైన ఉన్న చర్మము, ఈ ముళ్ళులు అనేటివి తీసేయాలి. నీట్గా తీసేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగే మొత్తం అన్ని చేపల్ని క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా క్లీన్ చేసుకోవాలి. దీనికి ముళ్ళు లేదు. చూడు, ముళ్ళుండే చేప చూపిస్తాను చూడండి, ఇది ముళ్ళు ఉంది కదా. ఇలా మొత్తం పైనుండే తోలు ముళ్ళు అనేది తీసేయాలన్నమాట. చూడండి, అంతే, మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలి. చూసేయండి, మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను చేపని నీట్గా. ఇలా ముళ్ళు లేకుండా మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు చెరువు పెట్టేసాను రైస్ కోసం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు.
చూసేయండి, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది రైస్కి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి, ఒక ఒకటిన్నర స్పూన్ వేసేసాను. ఇది ఎంత క్వాంటిటీ రైస్ అంటే రెండు పావులు రైస్ అన్నమాట. రెండు రెండు గ్లాసులు అనొచ్చు, రెండు పావులు అనొచ్చు. మీకు నేను క్వాంటిటీ చెప్తున్నాను. పావులు లెక్క అయితే రెండు పావులు, ఓకేనా. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, రెండు నిమ్మకాయలు వేయాలి. ఇది మాజీ అండి. మాజీ అంటే మ్యాగీ క్యూబ్స్ అన్నమాట. టేస్ట్ కోసం వేస్తారు. వెజిటేబుల్ స్టాక్ అని ఉంటుంది చూడు, ఇది వెజిటేబుల్ అనమాట. దీంట్లో చికెన్ ఉంటుంది, ఇది కూడా ఉంటుంది. నేను వెజిటేబుల్స్ యూస్ చేస్తాను ప్రతి ఒక్కదానికి, ఓకేనా. ఇది మాజీ, మాజీ అంటారు, మాగి మ్యాగీ అంటారు. మనం మ్యాగీ అంటాము, వీళ్ళు మాజీ అంటారు అనమాట ఇక్కడ వాళ్ళు. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఇవి నేను రెండు వేస్తున్నాను చూడండి, రెండు వేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది టేస్ట్ కోసం వేస్తారండి. ఉప్పు ఉప్పు ఉంటుంది, మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇది ఉప్పు కూడా ఉంటుంది దీంతో. మొత్తము మొత్తం ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనము టమాటాలు కూడా ఇలా ఒకటి కట్ చేసుకొని వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూసేయండి, ఈ ఆకు, ఈ సోయా ఆకు అనమాట. ఇది డీప్ ఫ్రిడ్జ్లో ఉండేది. ఇది కూడా ఒక ప్యాకెట్ వేస్తున్నాను నేను. సరిపడా ప్యాకెట్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఆకు అనమాట ఇది. దీని పేరు ఇస్బెంద్ అంటారు. చూసేయండి, ఈ ఆకు కానీ అది మీకు చూపించడానికి చూపిస్తున్నాను. ఇది ఈ ఆకును మేము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటామన్నమాట. ప్రతి ఒక్కటి వీళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటారండి. చూడండి, మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఈ ఆకంతా పచ్చివాసన పోయేంత వరకే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము మసాలాలు వేసుకున్నాము. మసాలాలు నేనేం వేయండి, ఓన్లీ పసుపు వేస్తాను, ఇంకేం వేయను అస్సలకి. ఇది పసుపు అంటే అన్నీ మిక్స్ అయి ఉంటుంది అన్నమాట. ఈ మసాలాలో మొత్తం అంతా మిక్స్ అయి ఉంటాయి, అన్ని మసాలా ఉంటుంది. చేప మసాలా అన్నమాట ఇది. నేను అది పసుపు అని చెప్తున్నాను మీకు. అదే కూడా టూ స్పూన్స్ వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి.
చూడండి, చేప ముక్కలు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఒక హాఫ్ వేస్తున్నాను. కొద్దిగా కర్రీలోకి ఉంచుకుంటాం అనమాట మనము. మొత్తం ఇలా హాఫ్ అంతా వేసేస్తున్నాను రైస్లోనే. ఇంకొద్దిగా మిగతాది మనం కర్రీ చేసుకుంటాం అనమాట. చూసండి, ఇది కర్రీలోకి ఇది వేసేసాను, ఎక్కువ హాఫ్ కంటే ఎక్కువ వేసేసాను. చూడండి, చేప వేసాను కదా. ఇవి మనం ఉడికించి పెట్టుకున్న అలసందలు అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. హాఫ్ బాయిల్ చేసి, మరీ మెత్తగా ఉడికించుకోకుండా కొద్దిగా ఇంకొక టూ మినిట్ ఫైవ్ మినిట్స్ ఉడికింతే ఉడికిపోతాయి అనే విధంగా ఉడికించుకొని తీసుకొని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను చల్లార్చుకొని. అవి వేస్తున్నాను. చూడండి, ఎక్కువ వేసాను, ఎక్కువ క్వాంటిటీ వేయాలన్నమాట. చూసేయండి, ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. పచ్చి వాసన అంతా పోవాలి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా ఆకు ఫ్లేవరు మనం వేసాం కదా, సోయా ఆకు, అదొక మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ అంతా చేపకు పట్టుకుంటుంది. మనము ఇంకా లెమన్ పొడి కొద్దిగా వేస్తామండి ఈ రైస్లో, అంతే. నేను ఇప్పుడే వేయను అనమాట, వాటర్ వేసేటప్పుడు వేస్తాను. ఇప్పుడే వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది నిమ్మకాయ పొడి ఇప్పుడే వేస్తే. చూడండి, అంటే సిమ్లో ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలుపుకుంటున్నాను, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇది ఎంత బాగా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వస్తుందండి ఇది ఫ్రై అయ్యేటప్పుడు. అప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు మనం వాటర్ సరిపడా వాటర్ వేయాలి, రైస్కు సరిపడా వాటర్ వేయాలన్నమాట. నేను మీరు ఒకటి గమనించారా, నేను ఇంకా ఉప్పు వేయలేదు. ఉప్పు వేస్తాను చూడండి, ఇప్పుడు కాదు. వాటర్ వేసి కొద్దిసేపు మరగనిచ్చి దాంట్లో ఉప్పు మనకి చూసుకొని, ఉప్పు ఉందా ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని, సరిపోతే నేను వేయనండి ఉప్పు, సరిపోకంటే చప్పగా ఉంటే వేస్తాను అనమాట. ఓకేనా? చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము సరిపడా వాటర్ వేసుకుందాము. ఎసరు నేనైతే ఉడికి నీళ్ళే వేస్తున్నానండి. ఒకసారి చూడండి, నేను సరిపడా ఇది ఒక డబ్బాకి ఒక గ్లాస్ వేయాలండి. ఈ గ్లాస్తో నేను కొలిచి పెట్టుకున్నాను కాబట్టి నేను రెండు వేస్తున్నాను. రెండింటికి తక్కువ వేసాను, ఎందుకంటే నేను రైస్ కూడా కొద్దిగా తక్కువ వేసాను, అందుకు అలా వేసాను అనమాట. దీన్ని కూడా ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మనము రైస్ వేయాలి. వాటర్ వేసాం కదా, ఇప్పుడు మనము కొద్దిగా లెమన్ పొడి వేస్తున్నాము. ఎండు కాయలు వేసాం కదా, దాని పౌడర్ అనమాట ఇది. కొద్దిగా మంచి ఫ్లేవర్ వస్తుందండి. వీళ్ళ సీక్రెట్ ఇదే, ఎండు నిమ్మకాయ పౌడరు ప్రతి వంటలో వేస్తారండి వీళ్ళు. వీళ్ళ సీక్రెట్ రెసిపీ అనొచ్చు, పౌడర్ అనొచ్చు, మసాలా. ఇది వేస్తే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసేయండి, ఇప్పుడు మనము రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ అంతా ఇలా వేసేసుకొని ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిచేలాగా మొత్తం చేప బేడలు మొత్తం అంతా కలిచేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఎసురు చూసుకోవాలి. ఎసురు అయితే సరిపోయిందండి. చూసేయండి, రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా సిమ్లో పెట్టేద్దాం మనము. ఎంత బాగా వచ్చేసిందో రైస్ అయితే అయిపోయిందనమాట. సిమ్లో పెట్టాం కదా, చాలా పొడి పొడిగా వచ్చేసిందండి రైస్. ఇంకొక టూ మినిట్స్ ఉంచేసి మనం దింపేసుకున్నాం రైస్ని. ఓకేనా, రైస్ అయితే అయిపోయింది. ఇటు సైడ్ కూడా హలో అండి, చూసేయండి, ఇది ప్యాన్ పెట్టేసాను. ఇది రవ్వ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఇది దీని పేరు జిరీష్ అంటారు. నేను జిరీష్ రైస్ చేస్తున్నాను. రైస్ లాగా సేమ్ మన ఉప్మా లాగానే ఉంటుంది, కానీ మసాలాలు వేసి చేస్తారండి. ఏం వేయరు, టమాటో అవన్నీ ఏం వేయరండి. ఓన్లీ ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి మసాలాలు వేస్తారు అనమాట. చూడండి, వీటిని ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మొత్తం ఇలా వేసేసాను.
చూసేయండి, దీన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. ఇది మనము వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. చూసేయండి, రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. ఇది ఎలా చేయాలనేది పూర్తి వీడియో చూడండి. అప్పుడు తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసాను అనమాట ఆ రవ్వని. ఇప్పుడు ఇది ఇలా గో ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆనియన్ ఫ్రై అయింది కదా. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక క్యూబ్ మాజీ వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే మాడిపోతుందండి. కొద్దిగా జీలకర్ర పొడి, అన్ని మసాలాలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, అన్నీ లైట్గా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. కొద్దిగా ధనియాల పొడి అనమాట. దీన్ని వేసి బాగా ఇలా కలుపుకోవాలి. మసాలా అయితే మాడకూడదు అనమాట. చూసేయండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ నీళ్ళల్లో నానబెట్టేప్పుడు ఇట్లా ముద్దగా అయింది కదా, ముద్దగా అయింది కదా. దీన్ని ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇది ఈ మసాలా ఇదంతా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. మొత్తము ఇలా మిక్స్ చేసి సిమ్లో పెట్టేయాలి. ఇంక వాటర్ ఏం వేయకూడదు, ఎందుకంటే మనం వాటర్లో నానబెట్టినాం కదా, అది ముద్దలాగా అయిపోయింది కదా. కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టేస్తే ఇది మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది, రైస్ లాగా బాగుంటుంది. ఇది చేప కర్రీలో తింటారండి ఇది కువైటీ వాళ్ళు. ఓకేనా, ఒక రవ్వ ముద్దగానే ఉంటుంది. ఇప్పుడు నేను మాజీ వేసాను కదా, అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు లైట్గా వేస్తాను. ఇప్పుడు చాలా అంటే చాలా లైట్గా వేస్తాను, ఎక్కువ వేసుకోకూడదు. చూసేయండి, అంతే, ఎక్కువ ఇంకా వేయకూడదు అనమాట, ఎందుకంటే దాంట్లోనే ఉప్పు ఉంటుంది. అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేద్దాం. ఓకేనా, మీరు ఒకటి మర్చిపోయారు గుర్తుందా, లెమన్ పొడి వేయలేదు కొద్దిగా. దీన్ని కూడా బాగా కలిపి కలిసేలాగా కలుపుకొని సిమ్లో పెట్టేయాలి, అంతే. ఇదైతే అయిపోయిందనమాట. ఐస్ బొరుగులు అంటారు దీన్ని. ఓకేనా? చూసేయండి, అయిపోయింది. ఇది చల్లారగుడితే మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ముద్ద ముద్దగా ఉంది, సిమ్లో పెట్టేసాము కాబట్టి ఇది కూడా అయిపోయింది. చూసేయండి, తగినంత షుగరు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను లిమిట్గా వేస్తున్నానండి, మరీ ఎక్కువ ఉన్నా బాగుండదు అనమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. చూడండి, కొద్దిగా ఆయిల్. ఇది బాగా కలుపుకొని పైన జాఫ్రాన్ వాటర్ వేసి మనము సిమ్లో పెట్టేస్తాము. అంతే అండి. రైసు రైస్ అయితే తీపు రైస్ అయితే అయిపోయినట్టే ఇంకా మనకి. చూడండి, ఎలా మిక్స్ చేసి చక్కెరని బాగా కలుపుకోవాలి. చూసేయండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం పైన జాఫ్రాన్ వాటర్ వేస్తున్నాను. చూసేయండి, జాఫ్రాన్ వాటర్ వేసి మనం ఈ రైస్ని సిమ్లో పెట్టేద్దాము. అంతేనండి, చాలా సింపుల్. ఇది వచ్చి చేపల కూర అన్నమాట. ఉప్పు చేప కర్రీ కోసము ఆనియన్ ఆయిల్ వేసి ఆనియన్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనము ఇది ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఫుల్గా వేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమ్మకాయలు, ఒక మాజీ కూడా వేస్తున్నాను. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు తురుము పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర కొత్తిమీర కూడా దీంట్లో వేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనము బాగా ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనము చేప మసాలా అంటే పసుపు అంటారు కదా, అది ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కూడా వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇటు సైడ్లో ఆయిల్ అయితే వేడైపోయింది. మనము సమోసాలు కూడా ఫ్రై చేసుకున్నాము. అంతలోపల టైం వేస్ట్ చేయకూడదు కదండి. మొత్తం ఇలా అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ కుబ్బాలు మట్టుకే వేసాను, సమోసాలు తర్వాత ఫ్రై చేద్దాం. చూసేయండి, కుబ్బాలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇది మనం తీసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఇలా తీసేసాను. ఇప్పుడు సమోసాలు కూడా ఫ్రై చేసుకుందాము. చూసేయండి, సమోసాలు కూడా వేసేస్తున్నాను అన్నీ. ఈ ఫ్రై అయ్యే లోపల మనకు ఆకులో వాటర్ ఇంకిపోతుంది. తర్వాత మనము గోధుమ పిండి, చింతపండు పులుసు వేసుకోవాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయ్యే లోపల చూసేయండి, ఆకైతే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం కొద్దిగా గోధుమ పిండి వేసుకున్నాము సరిపడా, ఎందుకంటే కూర చిక్కగా ఉండాలన్నమాట. ఈ ఆకుకూర కాబట్టి మనం మసాలా ఏం ఏం వేయం కాబట్టి ఆకులు వాటర్ ఏం వేస్తే ఏమవుతుందంటే ఆకు ఆకు తీరుగా ఉంటుంది, పులుసు నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది. కాబట్టి అందుకోసం మనం గోధుమ పిండి అనేది వేస్తారు వీళ్ళు. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. బాగా ఇలా మిక్స్ అవ్వాలన్నమాట, లేదంటే ఉండలు ఉండలు ఉంటుంది. ఇప్పుడు మన చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఉడికించి పెట్టుకున్నాం కదా, కాబట్టి మనం డైరెక్ట్గా వేసేస్తున్నాను. దీన్ని కూడా కొద్దిసేపు అలా ఫ్రై చేసి కలుపుకుంటే సరిపోతుంది, ఉడికింది కాబట్టి. చూసేయండి, ఇప్పుడు మనము హాట్ వాటర్ వేసేద్దాము. మనకు కర్రీ ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకుందాము.
ఇది చూడండి, మీతో మాట్లాడుతూ ఇది అంట మంట పెట్టేసాను. ఎట్లా నా డ్రెస్ కంటుకోలేదు, కొద్దిసేపు ఏంటి నా డ్రెస్ కంటుకున్నాడు. వాటర్ అయితే వేసేసాను చూడండి. ఇది ఇంకా మనము ఉడికించుకోవాలి అంతే అండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసేయండి. ఇలా ఇటు సైడ్ కూడా మన సమోసాలు ఫ్రై అయిపోయాయి చూసేయండి. ఫ్రై అయితే అయిపోయాయి. ఇవి కూడా మనం తీసేసుకున్నాము అంతే అండి. ఈ రోజుకి వంట అయిపోయింది, మొత్తం అన్నీ చేసేసాను. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థం.